అవునవును సార్, అంతే సార్. వాక్ చేపిస్తున్నారు సార్, నడిపిస్తున్నారు. 10 నిమిషాలు నడిపిస్తున్నారు సార్ రోజుకి. అంటే మూడు సార్లు నడిపిస్తున్నారు సార్. పొద్దున, మధ్యాహ్నము, ఈవినింగ్ నడిపిస్తున్నారు సార్.
అంటే కొంచెం వారం 2 వారాలు నొప్పి ఎక్కువ ఉంటుంది.
అవును సార్, అవును సార్, బాగా ఫుల్ పెయిన్ ఉంది సార్. బాగా 10 డేస్ భారీగా ఉంది సార్. ఇప్పుడు ఆ కుట్లు ఒప్పినాక కొద్దిగా పెయిన్ కొద్దిగా తగ్గింది సార్.
తర్వాత
అవును sir.
Right.
Okay, okay sir, okay, thanks sir. Sir, sir, okay sir.